శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వీడియోలో అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ప్రసాదించే అద్భుతమైన అమ్మవారి శక్తిపీఠాలను, వాటిలోని దేవతల పేర్లను స్తుతిస్తూ సాగే స్తోత్రాన్ని గురించి తెలుసుకుందాము. ప్రతినిత్యము ఈ స్తోత్రాన్ని పఠించే భక్తులు అమ్మవారి రక్షణ చక్రంలో ఉంటారు. ఈ స్తోత్రపారాయణ జరిగే ప్రదేశంలో అమ్మవారి శక్తి ప్రకటితమవుతూ ఉంటుంది. అమ్మవారి నామాలు ఏ ప్రదేశంలో ఉచ్చరింపబడతాయో ఆ ప్రదేశమంతా క్రమంగా శుద్ధిని పొంది ఆ ప్రదేశంలో ఉన్న వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. వ్యక్తులను ఇంతకాలంగా వెంటాడుతున్న దురదృష్టాలన్నీ తొలగించబడి ఇంతకాలం వేధిస్తున్న కష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నీ దూరమయ్యి సంతోషాన్ని, ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదించే అమ్మవారి పద్దెనిమిది శక్తిపీఠాలను కీర్తించే ఆదిశంకరాచార్యుల వారిచే రచించబడిన స్తోత్రమును తెలుసుకోండి. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించడం వలన అనారోగ్యాలు తొలగిపోతాయి, శత్రునాశనం జరుగుతుంది, ఐశ్వర్యము, ఆరోగ్యము, కీర్తి, శ్రేయస్సు వీటన్నింటినీ ప్రసాదించే అమ్మవారి స్తోత్రమును ఇప్పుడు తెలుసుకోండి. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండీ క్రౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపురే మహాలక్ష్మి ముహూర్యే ఏకవీరికా ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠిక్యాం పురుహూతికా ఓఢ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటకే హరిక్షేత్రే కామరూపా ప్రయాగే మాధవేశ్వరీ జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ సుపీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠేన్నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. ఇది అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం. శుభమస్తు.